మా మమ్మీ మళ్ళీ కుండీ పట్టుకొని ఏం చేస్తుంది అనుకుంటున్నారా? మా మమ్మీ ఏం చేస్తుందో మీకు తెలియాలి అంటే ఫస్ట్ అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను లాస్ట్ టైం మా గార్డెన్లో మామిడల్లం హార్వెస్ట్ అయితే వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అలాగే మామిడల్లం రెసిపీస్ కూడా పెట్టాను నేను. ఇవాళ అయితే ఇంకొంచెం మామిడల్లం అయితే వచ్చిందండి, ఎక్కువ అయితే రాలేదు, కొంచెమే వచ్చింది. మా మమ్మీ అయితే ఆ మామిడల్లాన్ని హార్వెస్ట్ చేస్తున్నారు చూడండి. మేము దీన్ని అయితే సపరేట్గా అయితే నాటలేదు. మేము లాస్ట్ టైం మట్టి అవి మార్చేటప్పుడు ఆ మామిడల్లం మట్టి కొంచెం ఇందులో పోసాము. ఆ మట్టిలో చిన్న చిన్న మామిడల్లం ముక్కలు అలా ఉంటాయి కదా, ఆ ముక్కలు కూడా వేసేసాము. వాటికే ఇలా మనకైతే మామిడల్లం అయితే వచ్చేసింది. మనం సపరేట్గా నాటుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనం కట్ చేసిన అంత పీస్ ఇందులో వేసేసినా చాలు, మామిడల్లం అయితే మనకి చాలా చక్కగా అయితే వచ్చేస్తుంది. ఎక్కువ అయితే రాలేదు, కొంచెమే వచ్చింది మామిడల్లం అయితే. అండ్ అలాగే ఈ అల్లం మట్టి కూడా ఉంటుంది కదా, అల్లం మట్టి చెట్లల్లో వేస్తే అయితే చాలా మంచిది. మేమైతే అల్లం మట్టి ఎక్కువ రాదు కదా, వచ్చినంత వచ్చినంత అయితే అల్లం మట్టిని అయితే మేము చెట్లల్లో వేసాము, ఎక్కువ అయితే వేయలేదు. అండ్ అలాగే ఇప్పుడు మనం తీసిన మామిడి అల్లం అయితే ఉందిగా, వాటన్నిటికీ వేర్లు అయితే ఉన్నాయి కొన్నిటికి, వాటన్నిటికీ అలా వేర్లు అయితే తీసేస్తున్నారు మా మమ్మీ. వేర్లు తీసేసి నీట్గా క్లీన్ చేద్దాము అని చెప్పి అవన్నీ అయితే తీస్తున్నారు. తీయగా కొంచెం వేర్లతో ఎక్కువగా ఉన్నవి ఉంటాయి కదా, వాటిని మళ్ళీ అందులోనే అయితే పెట్టేద్దామని చెప్పి అన్నారు. అది పెట్టేస్తే మళ్ళీ ఒక 6 మంత్స్కి అలాగా మనకి ఎక్కువగా మామిడల్లం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగో మామిడల్లం తీసేసాం కదా, ఆ కుండీ అయితే ఖాళీగానే ఉంది అని చెప్పి మా మమ్మీ అలా ఖాళీగా వదిలేకుండా అందులో అయితే ఉల్లిపాయలను అయితే నాటుతున్నారు. ఎలాగో మనం ఇంట్లోకి ఉల్లిపాయలు అయితే తీసుకొని వస్తాం కదా, ఆ తీసుకొని వచ్చిన ఉల్లిపాయల్లో కొన్ని కుళ్ళిపోయినాయి అలా ఏదో ఒకటి వస్తానే ఉంటాయి కదా ఇంట్లో. అలా మాకైతే చాలా ఉల్లిపాయలు అయితే వచ్చినాయి ఈసారి. ఆ ఉల్లిపాయలన్నింటినీ ఇలాగా ఒక కవర్లో పెట్టి పక్కన పెట్టుంచింది. ఇవాళ ఆ ఉల్లిపాయలన్నింటినీ అయితే నాటేస్తుంది. మనకి ఉల్లిపాయలు కూడా నాటేస్తే చక్కగా కొన్ని డేస్కి ఇవి కూడా మొలకలు అయితే వస్తాయి, మనకి ఉల్లిపాయలు కూడా మళ్ళీ అయితే వస్తాయి. మా మమ్మీ అయితే కుండీలను అయితే అస్సలు ఖాళీగా ఉంచదు. ఒకటి తీసేసాము అంటే దాని ప్లేస్లో ఇంకేదైనా పెడితే మనకి ఇంకొకటి ఏదైనా యూజ్ అవుతుంది కదా, వచ్చేస్తుంది అని చెప్పేసేసి చక్కగా పెట్టేసుకుంటూ ఉంటారు. చూడండి ఎన్ని ఆనియన్స్ అయితే ఉన్నాయో, ఏది పడేయకుండా జాగ్రత్తగా దాచిపెట్టించిద్ది. అండ్ అలాగే మేము ఎక్కువ ఏమి కూడా వేయట్లేదు, అల్లం మట్టి, చిన్నెల్లిపాయ పొట్టు అలాంటివి వేస్తున్నాం. అండ్ అలాగే మా మొక్కలకి కాల్షియం బలం వచ్చేలాగా మేము ఏం చేస్తున్నాం అనేది అయితే ఇప్పుడైతే చెప్పను, నేను అది కూడా ఒక వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను చూడండి.
ఆ కాల్షియంది కూడా మొక్కలకి చల్లితే చాలా యూజెస్ ఉంటాయి. మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. అది కూడా వ్లాగ్ చేసి నేను ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి, చక్కగా ఇలా ఉన్న ఆనియన్స్ మొత్తాన్ని మా మమ్మీ ఇలా పెట్టేశారు కదా! పెట్టేసిన తర్వాత వాటి మీద చక్కగా నీళ్ళు అయితే చల్లేస్తున్నారు. మనం డైలీ ఇలా వాటర్ పోసుకుంటే చాలు, మనకి కొన్ని డేస్కి ఆనియన్స్ అయితే చక్కగా వచ్చేస్తాయి. ఇలా వాటర్ పోసేసి కుండీని అయితే పక్కన పెట్టేశారు. అండ్ అలాగే మనం ముందుగా మామిడల్లం కూడా హార్వెస్ట్ చేసాం కదా! ఆ మామిడల్లాన్ని కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసింది. నేను లాస్ట్ టైం మామిడల్లం రెసిపీస్ని అయితే పోస్ట్ చేశాను కదా! అందులో మామిడల్లం పచ్చడి రెసిపీని కూడా పోస్ట్ చేశాను. ఈసారి మా మమ్మీ అయితే ఇంకొక టైప్లో మామిడల్లం పచ్చడి రెసిపీని కూడా అయితే చెప్తారు. అది కూడా పోస్ట్ చేస్తా.